చెట్లే ప్రాణాధారం, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలి. ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ కె హెనీ క్రిస్టీనా. today TV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన జడ్పీ చైర్పర్సన్ హెనీ క్రిస్టీనా. గురువారం జిల్లా ప్రజా పరిషత్ గుంటూరు నందు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉమ్మడి గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కత్తెర హెనీ క్రిస్టీనా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా పరిషత్ కార్యాలయ ప్రాంగణం నందు chairperson Christina, ZP CEO Jyothi Basu, deputy CEO Krishna మరియు జిల్లా పరిషత్ పరిపాలనా అధికారులు మరియు సిబ్బంది అందరూ కలిసి మొక్కలు నాటారు. అనంతరం సీఈఓ జ్యోతి బసు పర్యావరణ ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా హెనీ క్రిస్టీనా మాట్లాడుతూ చెట్లే జీవకోటికి ప్రాణాధారమని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఆమె పిలుపునిచ్చారు.